Hello hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తాన్ని ఛానల్ మాత్రం చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు చాలా మంది. వన్స్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మొత్తానికి ఇవాళ ఈ టాపిక్ లో మనకి బ్రేకింగ్ అప్డేట్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. మొత్తానికి ఏపీలో వైద్య ఆరోగ్య శాఖలో 5000 పైచిలుకు ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. మరి దరఖాస్తు ప్రక్రియ ఎప్పటి నుంచి ప్రారంభించాలి, మరి టైప్ ఆఫ్ జాబ్స్ ఏమున్నాయి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి ఏపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తూ వస్తూనే మొత్తానికి మెడికల్ డిపార్ట్మెంట్ లో ముఖ్యంగా వైద్య ఆరోగ్య శాఖలో 5000 పైచిలుకు ఉద్యోగాల భర్తీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఆ నోటిఫికేషన్ యొక్క వివరాలు, టైప్ ఆఫ్ జాబ్స్ అంటే ముఖ్యంగా చిన్న పోస్టుల నుంచి మొదలుకొని ఎంబీబీఎస్ పోస్టుల వరకు కూడా వేకెన్సీ డీటెయిల్స్ చూపించారు. అందులో ఏఎన్ఎం, జిఎన్ఎం, ల్యాబ్ టెక్నీషియన్స్, తర్వాత అటెండర్, ఆయా తదితర వర్గాలతో పాటు అండ్ నెక్స్ట్ డాక్టర్ పోస్టులకు సంబంధించి చాలా వేకెంట్ వివరాలు అందించారు. అన్ని డిస్ట్రిక్ట్ వైజ్ గా మంచి మంచి హాస్పిటల్, ప్రభుత్వ హాస్పిటల్లో ఉన్నటువంటి సిబ్బంది లేక ఇబ్బంది కలుగుతున్నారని ఆ సిబ్బందిని నియమించడానికి ప్రభుత్వం ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. దీనికి సంబంధించి మిగతా డీటెయిల్స్ చాలా క్లియర్ అండ్ వెల్ కట్ గా మీకు వీడియో కింద లింక్ అయితే బ్రహ్మాండంగా అప్డేట్ చేశాను. మొత్తానికి ఏపీ మెడికల్ జాబ్ సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అన్ని మీకు అందుబాటులో ఉంటాయి. ఓకేనా? సదా సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.